Hello everyone, this is Vamshi Krishna. Welcome to our channel Vamshi meenu. So మనం ఇప్పుడు చూస్తున్నాం కదా మెట్రోలో. అయితే నేను ఒకటి ఆర్డర్ చేశాను. సో ఫస్ట్ టైం ఎట్లా ఉంటుందని. ఇది మెట్రోలో నేను డెలివరీ తీసుకున్నా. పర్సన్ అనేది మెట్రోకి వేసిండు. సో వెయిట్ కూడా బాగానే ఉంది. అరౌండ్ నైన్ థర్టీ టెన్ అవుతుంది అన్నట్టు ఆర్డర్ తీసుకునే టైంకి. అండ్ నెక్స్ట్ అసలు ఏంటిది ఆ వీడియోలో ఏముంటుంది అనేది మనం చూద్దాం.
ఫ్రమ్ వైజాగ్ నుంచి మనకు తెలిసిన ఒక యూట్యూబర్, సో seafood అనేది సెల్ చేస్తాడు. ఎట్లా ఉంటుందని ట్రై చేద్దాం. మా తమ్ముని ద్వారా నేను ఒకసారి అప్రోచ్ అయినా. సో మనం ఒకసారి అన్బాక్సింగ్ చేద్దాం, ఏమేమి ఆర్డర్ చేసినా. కదా ఏంద్రా ఈ గ్లౌజ్ ఇవన్నీ ఏమన్నా అనుకోవచ్చు, కానీ తప్ప కొంచెం స్మెల్ అది వస్తాయి కదా, మేనేజ్ చేయాలి. అంటే ఎట్లాగో ఇట్లయినా కూడా వస్తాయి, కానీ కొంచెం అయినా సెట్ కావాలి. ఓన్లీ హాఫ్ ఉంది ఇదే. సో చూస్తున్నారు కదా, ప్యాకింగ్ మాత్రం మంచి నీట్గా ఇచ్చింది మనవాడు. ఏం డిస్టర్బెన్స్ అయితే ఏం లేదు, నీట్ ప్యాకింగ్. దగ్గర చూస్తున్నావా ఇంత నీట్ ప్యాకింగ్? ఎందుకంటే స్పిల్లేజ్ కావద్దని, వేస్టేజ్ కూడా కావద్దని. వాళ్ళు అంత దూరం పంపిస్తున్నారంటే ఇక్కడ వరకు సార్ పాడవద్దని దీని లోపల ఐస్ కూడా వేసి చేస్తాడు. ఫాస్ట్ స్టార్ట్ చేయి, జూమ్ చేయి కొంచెం దగ్గర. సో చూస్తున్నా కదా అంతా ఐస్. ఇంత ఇదంతా కొంచెం ఎందుకంటే సేఫ్టీ కోసము, అంటే ఫిష్ అనేది ఫ్రెష్గా ఉండాలని చెప్పేసి. సో మనం ఆర్డర్ చేసుకున్నది అయితే ఫస్ట్ వచ్చేసి tuna one K G one K G మంచి నీట్ ప్యాకింగ్తో ఇచ్చిండు. అండ్ ఇది tuna one and half K G sea fish బాగుంది. So without cutting, only dead fish అన్నట్టు మనం ఇక్కడ కటింగ్ చేసుకుందాం అని చెప్పేసి. ఇందులో కూడా ఇలా చాలా టైప్స్ ఉంటాయి ట్యూనాలో. సో ఇది ఎల్లో ట్యూనా ఫిష్ అన్నట్టు, కొంచెం టేస్ట్ బాగుంటుంది, కాస్ట్లీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి, సో ఈ పంచలో మా అమ్మ ట్రై చేయాలంటుంది, అందుకే తన కోసం ఒకసారి ఆర్డర్ చేసిన Octopus. దగ్గర చూసారు కదా. సో ఆల్మోస్ట్ ఫస్ట్ టైం ఇది, నేను ఇప్పటివరకు అయితే నేను చూడలేదు. వీటి ఐస్, హెడ్ సైజ్ కూడా ఓకే, పర్లేదు, మీడియం సైజ్, చిన్నది కూడా చూసినా. సో ఆల్మోస్ట్ మనకు four five pieces six pieces దాకా వచ్చినాయి. సో వర్త్ అని చెప్పుకోవచ్చు మనం పెట్టుకున్న కాస్ట్కి అయితే. అండ్ ఓవరాల్ చూస్తున్నాం కదా, మీడియం సైజ్ వచ్చినాయి, మరి చిన్నది కాదు పెద్దది కాదు, బాగున్నది. ఫస్ట్ టైం చూస్తున్నాను.
So after for the first time ఇది నేను చూసిన చాలాసార్లు, ఇప్పటివరకు అయితే చేసేది స్టింగ్ రే.
ఏడది
ఇది అంటే దీన్ని టేక్ చేప అంటారు. అంటే చాలామంది బాగుంటుంది అంటారు, కొంచెం ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పేసి తీసుకున్నా. I think somewhat better, చూద్దాం. seafood ట్రై చేయొచ్చు. దీని తోక చూడు ఎంత పెద్దగా ఉందో. తింటావా? అయితే ఇగో దీని కళ్ళు నైస్. ఇక దీని నోరు వచ్చేసి ఇగో ఇది ఇది పాక్కుండా వచ్చేసి తింటుంది. దీనికి తెలుసు, కానీ టైల్ అయితే మస్తు పొడుగున్నది. దీనికి కూడా వచ్చేసి షార్ప్ ముళ్ళు ఉంటుంది. ఇది కనుక గుచ్చుకుంటే మాత్రం చాలా డేంజరస్. ఇది ఇక్కడ ఒకటి ఉంటుంది కానీ అది తీసేసిండు ఫర్ సేఫ్టీ కోసం. Anyway good worth Varma worth. So ఓవరాల్గా అయితే మనం ఆర్డర్ చేసింది అయితే ట్యూనా వన్ కేజీ అండ్ ఇది వచ్చేసి ట్యూనా ఆల్మోస్ట్ టూ కేజీ ఉంది. So stingray and octopus.
జర కింద పట్టు.
So ఇవి ఒకసారి ట్రై చేద్దాం మనం, చూద్దాం. ఇది కర్రీ సపరేట్ సపరేట్గా చేస్తా అండ్ ఇవి నా ఛానల్లో అప్లోడ్ చేస్తా.
ఇక తీసుకున్నదంతా ఒక ప్రాసెస్ అయితే ఈ కటింగ్ ఒక ప్రాసెస్ ఉండే కొంచెం దమ్మైంది నాకు, ఎందుకంటే మనకు తెలియదు కదా ఫస్ట్ టైం తీసుకున్నా అసలు ఎట్లా కట్ చేయాలి ఏంటని లేదు. సో రిఫరెన్స్ కోసం ఏం చేసినా మళ్ళీ అదే యూట్యూబ్లో ఓపెన్ చేసి ఈ Octopus ఎట్లా కట్ చేయాలి, దీని క్లీనింగ్ ప్రాసెస్ ఏంది నార్మల్ చూసిన. ఇక cooking ప్రాసెస్ అంటే నేను ఏమంత చూడలేదు. సో మనం నార్మల్గా చికెన్ మటన్ ఇట్లా నాన్ వెజ్ కర్రీస్ ఎట్లా అనుకుంటామో సో అదే ప్రిఫరెన్స్ ఇచ్చేసి నేను సేమ్ అట్లనే ట్రై చేసిన. కర్రీ కూడా అయితే మస్తు టేస్ట్ ఉంది, బాగా వచ్చింది. సో అది నెక్స్ట్ చూద్దాం దీని కంటిన్యూషన్ వీడియోలోనే. దీంట్లో ఏంటంటే Octopus లో కొంచెం పార్ట్స్ ఉంటే అవన్నీ తీసేయాలి, అంటే లైక్ దాని లోపల ఉంటాయి కదా బాడీ పార్ట్స్ కొన్ని కొన్ని అవసరం లేని, సో అవి తీసేసి ఈ టెంటకల్స్ హెడ్ ఇట్లా ఉంచుకొని బాయిల్ చేసుకున్నాం అన్నట్టు నార్మల్గా అయితే. సో బాయిలింగ్ ప్రాసెస్ అనేది ఇది కూడా కొంచెం నేను నార్మల్గా క్లీనింగ్ బాయిలింగ్ ప్రాసెస్ కొంచెం cooking అనేది యూట్యూబ్ ప్రిఫరెన్స్ చేసుకున్నా. సో అట్లనే నేను కొన్ని పీసెస్ మరీ చిన్నగా చేయలేదు, పెద్ద చేయలేదు. సో ఇవి ఏంటంటే బాయిల్ చేసినాక ఇంకా చిన్నగా అయిపోతాయి పీసెస్ అనేది, మనం నార్మల్గా చూసేటప్పుడు పెద్దగానే ఉంటాయి. సో కొన్ని కొన్ని తీసుకొని నేను అన్ని పీసెస్ లెక్క కట్ చేసుకొని అండ్ వీటికి కావాల్సిన పదార్థాలు కూడా చిన్న చిన్నగా ఉల్లిగడ్డ కానీ పచ్చిమిర్చి జీలకర్ర ఇట్లాంటివన్నీ ఏమేమి కావాలో రిక్వైర్మెంట్స్ అన్నీ పెట్టుకున్నాను. పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు, చూస్తున్నారు కదా, టమాటా ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కరివేపాకు అల్లం అండ్ ధనియాల పొడి జీలకర్ర మెంతుల పొడి అంతే. ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఆయిల్ పోసుకున్నా. సో కొంచెం ఈ ఆయిల్ అనేది వేడి కావాలి, వేడి అయిపోయినాక మనం నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూసుకోవచ్చు. అండ్ దీంట్లోనే వేడైన దాంట్లో కొంచెం లైట్గా జీలకర్ర అది కొద్దిగా వేగాలి. సో జీలకర్ర వేగిన వెంబటే నెక్స్ట్ మనము ఈ ఎల్లిపాయలు ఉంటాయి కదా, సో అవి కొంచెం కట్ చేసుకొని వేసుకొని అవి కూడా వేగినాక లైట్గా పచ్చిమిర్చి వేసుకోవాలి. సో పచ్చిమిర్చి కూడా కొంచెం లైట్గా కలబెట్టుకొని ఒక టూ మినిట్స్ తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఏంటంటే ఏ కర్రీలో వేసినా కానీ ఫ్లేవర్ అనేది దాని టేస్ట్ దానికే ఉంటుంది. సో అది సమ్వాట్ సపరేట్ అరోమా ఇస్తుంది ఆ కర్రీకి. సో తర్వాత కొన్ని ఉల్లిగడ్డలు అది కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్నాక ఈ మధ్యలోనే మనం లైట్గా సాల్ట్ వేసుకుంటే అంటే ఉల్లిగడ్డలకు కొంచెం సాల్ట్నెస్ పట్టుకుంటుంది, అట్రాక్ట్ చేస్తుంది, తొందరగా బాయిల్ అవుతుంది. సో ఇంకొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది అన్నట్టు మనం ఈ ఫస్ట్ మేకింగ్ ప్రాసెస్ని చూస్తున్నాం కదా. లైట్గా ఉప్పు వేసుకోవాలి, ఎక్కువ కూడా వేసుకోవద్దు, జస్ట్ లైట్గా. సో దీంట్లోకి కొంచెం లైట్గా మనం పసుపు వేసుకొని కలబెట్టుకొని ఒక టూ మినిట్స్ మళ్ళీ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేది చేసుకోవాలి. తర్వాత అల్లం వేయాలి. ఈ అల్లం కూడా ఆల్మోస్ట్ ఒక టూ మినిట్స్ అట్లా అంతా కలబెట్టేసుకొని బాయిల్ చేసుకున్నాక తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి సో ఇలా కలబెట్టుకున్నాం కదా, ఇలాగే ప్రాసెస్ అంటే ఎంతో లెంతీగా ఏముండదు. సో మనం కలబెట్టుకున్నాక ఒక టూ మినిట్స్ వెయిట్ చేశాక తర్వాత దీంట్లోకి టమాటో పీసెస్ కొన్ని లైట్గా లిటిల్ బిట్ ఒక కొన్ని ఒక త్రీ ఫోర్ అనుకోండి ఎగ్జాంపుల్. సో నీట్గా కట్ చేసుకుని దాంట్లో వేసేసి ఈ టమాటో ఎందుకు ఫస్ట్ చేస్తామంటే ఆల్రెడీ మనం Octopus అనేది బాయిల్ చేసాం. సో టమాటో కొంచెం మనం ఉడికిస్తే అది కర్రీలకు బాగుంటుంది, లేదంటే అంత ఏదో రబ్బర్ తిన్న ఫీలింగ్ వస్తుంది. ఒకప్పుడు అంటే నాటు టమాటాలు మంచి దొరికేది, ఆర్గానిక్ ఉండేది, కానీ ఇప్పుడు అట్లా లేవు, అన్నీ హైబ్రిడ్. సో కంప్లీట్లీ ఇట్లనే ఉంటుంది, చాలా టైం పడుతుంది, టేస్ట్ కూడా అంతా ఏమి ఉండట్లే. సో చూస్తున్నాం కదా మనం ఇప్పుడు టమాటో గిట్లా అంతా ఉడికింది. సో ఉడికినాక దీంట్లోకి మనం ఇప్పుడైతే కట్ చేసుకున్న Octopus ఉంది కదా, సో ఆ పీసెస్ అనేది ఇందులో వేసుకొని మంచిగా కలబెట్టుకోవాలి. ఆల్మోస్ట్ ఎంతలైనా ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయినా మనం దాంట్లో ఉడకనివ్వాలి. ఎందుకంటే ఈ ఆక్టోపస్కి ఇప్పుడు వారికి మనం వేయించుకునే అన్ని ఆ మసాలా గిట్లా అంతా పట్టుకోవాలి కదా. సో ఆ పీసెస్ అని అబ్జర్వ్ చేసుకోవాలి ఈ ఫ్లేవర్స్ అనేది. సో కొద్దిసేపు అయ్యాక దీంట్లోకి మనం కారం అయితే కొంచెం ఉడికినాక దీంట్లోనే కొంచెం కారం, ఇక స్పైసీ ఎంత దాని రిక్వైర్మెంట్ మీరు ఎంతవరకు తింటే అంతవరకు, కొంచెం అలాగే ఉప్పు. సో ఉప్పు కూడా తగినంత మీకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. దీంట్లోనే ఇంకేమైనా మసాలా కావాలన్నా కూడా వేసుకోవచ్చు. కొంచెం కాకపోతే ఏంటంటే మసాలాలని తగ్గించాలబ్బా, కొంచెం ధనియాల పొడి వేసుకొని జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇది seafood కాబట్టి అన్ని సీ ఫుడ్లోకి జీలకర్ర మెంతులు అనేది టేస్ట్ అది ఒక సపరేట్ బేస్ చేస్తుంది అన్నట్టు. సో కొంచెం బాయిల్ అయినాక దీంట్లోనే కరివేపాకు వేసి దించుకోవడమే. సో అంతే అండి, చూస్తున్నాం కదా. సో చాలా సింపుల్. అయితే దీంట్లో ఇంకేమన్నా ఏ సైట్ ఏమన్నా ఐటమ్స్ ఉంటే నేను మర్చిపోతే మీరు సజెస్ట్ చేయండి. So thank you for watching అండి. Thank you.